అంతే తప్ప రెడీమేడ్గా వచ్చేసి ఏదో చేసి దాన్ని జనాలు డైవర్ట్ చేయకండి, తప్పదు. నేను ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు కూడా వేసి ముందు ఆలోచించి చేస్తాను. పేరు ఇచ్చామంటే పేరు ఇచ్చామంటే కొంతమంది అనుకుంటారు, పేరు ఎంక్వైరీకి వెళ్తుంది. ఒక నామినేట్ పోస్ట్ ఇవ్వాలంటే పేరు ఎంక్వైరీకి వెళ్తుంది, నీ క్యారెక్టర్ కావాలి, దాని వ్యవహారం కావాలి, అవన్నీ కూడా మనం తెలియకుండా ఇది అవుతుంది. అది మీకు తెలియక నేను చెప్తున్నాను. ఇండోమెంట్స్ ఉన్నాయి, మార్కెట్ కంపెనీలు ఉన్నాయి, అలాగే ఇంకేంటి ఉన్నాయి. ప్రతి ఒక్కడు ఎవడైతే కష్టపడ్డవాడికి వస్తుంది తప్ప ఏదో రెడీమేడ్గా వచ్చి ఎవరికి నేను ఇవ్వను. నేను ఒకసారి చెప్పించుకోకూడదు కూడా. ఆ విషయం మీద ఈరోజు నేను పెట్టాను. నేను కూడా ఈరోజు బలంగానే పోరాడుతున్నాను. నేను ఏదేదో వెళ్ళిపోయి చేసి నేనే ఫోన్ చెప్పండి, ఈ 6 నెలలు ఫోన్ ఎవరికైనా ఉద్యోగం ఉందా, లేకపోతే ఎవరికైనా తెలియని నేను ఎవరికైనా వేసి ఏమైపోయింది, 6 నెలలు అయింది వచ్చి ఫోన్ ఎవరికైనా నేను తెలియకుండా మీ అందరికీ తెలియకుండా ఫోన్ సూర్యచంద్ర గారు 10 ఉద్యోగాలు అనుకుంటాను. ఏమి లేకుండా ఎవరో కొంతమంది స్వలాభం కోసం నాకు తెలియకుండా మున్సిపాలిటీలో ట్రాక్టర్ తెచ్చుకున్నారు, నా పేరు చెప్పుకున్నారు. అది మీకు ఈరోజు తెలియజేయవలసిన అవసరం నాకు ఉంది. అంటే నేను పేరు చెప్పను, ఇప్పుడు ఎవరో చక్రవర్తి 5 ఏళ్ళ వెనకాల నేను అమర్నాథ్ దీక్ష చేస్తే చక్రవర్తి గారు కూడా కష్టపడ్డారు. ఏదో మధ్యలో మాకు ఏదో వచ్చింది కానీ ఇప్పుడు అర్ధరాత్రి 10 గంటలకు ఫోన్ చేసి వచ్చేవాడు, ఏదైనా వాస్తవాలు మాట్లాడుకోవాలి. అయినా కూడా నాకు 3 ఏళ్ళు కంటిన్యూ ట్రావెల్ చేశాడు. ఏదో చిన్న చిన్న మాకు పొరపాట్లు వచ్చాయి, దాన్ని కూడా నేను సాల్వ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఏం లేదు, ఆ ఇబ్బంది ఏం లేదు. అందువల్ల ఎవరెవరో లబ్ధి కోసం ఎవరో కష్టపడ్డావాడిని నేను కార్యకర్తగా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు చెప్పాను, ఏ నేను ఎక్కడైనా 2 కోట్లు తినేసానా, లేకపోతే ఎవరికైనా ఉద్యోగాలు అనుకున్నానా, లేకపోతే ఎవరిదైనా పోస్టులు మీ ఎవరినైనా డబ్బులు అడుగుతున్నానా, ఏ ఎవరి దగ్గర నేను 5,000 10,000 అడుగుతున్నానా? లేదు కదా. నేను ఎవరి కోసం నేను నాకు ఫైట్ చేసి మీ అందరూ కష్టపడడం అన్యాయం జరగకూడదు. మాకు ట్రావెల్ చేస్తున్నారు ప్రతి ఒక్క కుర్రోడు కూడా వాళ్ళు ఎవడైతే తిరిగాడో వాళ్ళే, నేను ఎవడైతే 5 ఏళ్ళు మన వెనకాల తిరిగారో వాళ్ళకే నేను ఇచ్చేస్తాను. కుర్రోళ్ళు ఎవరికి కూడా నేను చేయను, చేయబోను. అలాగే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మనం బలమైన క్యాండిడేట్ చక్రవర్తి గారు చెప్పినట్టు కనీసం ఒకటి పంచాయతీ ఉంది.
మన కనీసం 30% అయితే 25, 25 సర్పంచ్ వస్తాయి. వచ్చిన వ్యక్తులు మీరు డిస్కస్ చేయకండి. మన ఎంత క్యాపబిలిటీ ఇప్పుడు నేను ఉన్నాను. ఇప్పుడు నన్ను ఎంపీ పోటీ చేయమని పోటీ చేయగలను, నా సామర్థ్యం నాకు ఉండాలి కదా. నన్ను ఎంపీ పోటీ చేయమంటారు, ఒక 100 కోట్లు పెట్టే సామర్థ్యం నాకు ఉండాలి కదా, ఉండాలా కదా. అందువల్ల దయచేసి నేను ఒకటే ఏమంటున్నానంటే పనిచేసి చేయండి. ఇప్పుడు ఎస్సీలు అనుకో, ఎస్సీ కోటాలో అది ఆ ఇచ్చారు. ఎస్సీ రిజర్వేషన్ మనం చిరంజీవి కష్టపడ్డాడు, ఆయనకి ఎస్సీ కోటాలో నేను ఏదో చేస్తాను. ఈరోజు రామకృష్ణ ఎంతో తిరిగాడు కాబట్టి ఆయనకి ఎస్సీ కోటాలో ఆయన చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఈ రోజు కూడా మీ అందరి సమక్షంలో కూడా ఆయన కూడా ఏదో న్యాయం చేయవలసిన అవసరం ఉంది. అలాగే రామశేఖరం, ఇదో రాగు ఎవడైతే పనిచేసాడో అందరికీ నా వంతు సహాయ సహకారాలు అందించి ఏదున్నా కూడా రిపోర్టు నేను పైకి పంపించి ఏదైతే ఉన్నాయో ఈ మధ్యలో ఎండోమెంట్ కమిషన్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ కొంతమంది పేర్లు వచ్చాయి. వెరిఫికేషన్ వెళ్ళి అవి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు కూడా పొరపాటు జరగదు. కష్టపడ కార్యకర్త కాకుండా ఎవరికైనా ఇచ్చారనుకో ఆ రోజు నన్ను అడగండి, ఫిల్ కట్టుకుని అడగొచ్చారు. అంతే తప్ప తప్పుడు ప్రచారం మానేయండి, తప్పుడు ప్రచారం నమ్మద్దు. నువ్వు నేనున్నాను, నా ఆస్తులు పాడు చేసుకున్నాను తప్ప నేను ఏం చేయలేను. నా వ్యాపారం పోయింది. నువ్వు 100 మంది లేబర్ పని చేసుకుంటారు దగ్గర ఫ్యాక్టరీ. చక్రవర్తి గారి పార్టీలో వచ్చిన వీళ్ళందరికీ తెలుసు. అలాంటి వ్యాపారం కూడా పాడు చేసుకుని నేను పార్టీ లేదు. ఆయన దేవుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ స్థాయిలో ఉన్నారంటే ఆయన చేతిలో దండం పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ కనిపెట్టి ఇలా పోస్ట్ ఇచ్చాడంటే ఆ నిజాయితీ బట్టి ఇచ్చాడు ఆయన. ఆయన లేకపోతే నేను లేను. ఇవాళ దేవుడు మీద దేవుడు ఉన్నాడు, ఆయన దేవుడు పవన్ కళ్యాణ్ గారు నా దేవుడు.